Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఈ ఉదయకాల సమయంలో ఘనుడైన దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం తన ప్రజలైన ఇశ్రాయేలీలకు ఇస్తున్నటువంటి వాగ్దానం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు అని. మన దేవుడు తోడుగా ఉండే దేవుడు, మన ముందర నడిచేవాడు. శత్రువైన అపవాది ఎంతో ఇబ్బంది పెట్టేలా చేస్తున్నా సరే తోడుగా ఉండి మనల్ని రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, మన పక్షాన యుద్ధము చేసేవాడు ఆయనే. అరణ్యంలో వారికి ఏమీ తక్కువ కాకుండా చూశాడు. ఎంత సమృద్ధో విస్తారంగా ఇచ్చాడు వారికి, చాలు అన్నంత వరకు వారికి ఇచ్చాడు. ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు మీకు దేవుడైన యెహోవా తోడుగా ఉండి నడిపిస్తున్నాడు. ఏ కొదువ, కొరత, లేమి, దరిద్రత మనం అనుభవించకుండా, తక్కువ కాకుండా ఆయన మనకు తోడై ఉన్నాడు కనుకే ఈరోజు సజీవుల లెక్కల్లో ఉన్నాం. ఈరోజు కూడా నిన్ను నడిపిస్తుంది ఆయనే. ఇంతవరకు సహాయం చేసిన దేవుడు రానున్న రోజుల్లో కూడా సహాయం చేసి నిన్ను దీవించే దేవుడుగా ఉన్నాడు. ఆయన తోడుంటే మనకేమీ తక్కువ కాదు. మన గిన్నె నిండి పొర్లేది ఆయన మనకు తోడుంటేనే. ఆయన చెయ్యిని, సహవాసాన్ని విడిచిపెడుతున్నావా? దేవుని తోడు నీడ లేకుంటే మనం అసలు ఈ భూమి మీద జీవించలేం, బ్రతకలేం. ఆత్మీయంగా మనము బలము పొందుకోవాలి అంటే దేవుని వాక్యాన్ని చదవాలి. నీవు చేసే ప్రతి పని కూడా సఫలం అవ్వాలి అంటే మోకరించి ప్రార్థించాలి. ఒకవేళ ఇంకా అర్థం కాని సంగతులుంటే అవగాహన చేసుకోవాలంటే ఖచ్చితంగా దేవుని తోడు కావాలి. ఆయన సహవాసంలోనికి రావాలి. ఇక్కడ భక్తుడైనటువంటి మోషే, నీ సన్నిధి, నీ తోడు లేనిదే మేము ఇక్కడ నుంచి కదలము అని అంటున్నాడు. అంటే దేవుని తోడు ఎంతో ప్రాధాన్యత అని మోషే గుర్తించాడు. ఆ రోజు మోషేకి తోడుగా ఉండి నడిపించినటువంటి దేవుడే మనందరికీ తోడై బలపరిచి స్థిరపరచునుగాక. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.